Hello guys, welcome back to our channel experiments with Prasad. Guys, చాలా రోజులకైతే వీడియో పెట్టట్లేదు కదా. నేను రీసెంట్గా అయితే ఫ్యామిలీతో పాటు గుబ్బల మంగమ్మతల్లి దగ్గరికి అయితే వెళ్ళాను. సో ఆ ట్రిప్ గురించి అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. సో నేను ఎంజాయ్ చేసిన ప్రతి మూమెంట్ కూడా దీంట్లో క్యాప్చర్ చేశాను. సో వీడియో అయితే కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది, ఎందుకంటే నా ఫోన్ అంత క్వాలిటీ సపోర్ట్ చేయదు, నా నార్మల్ ఫోన్ అనమాట. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ ఎండ్ వరకు చూడండి. మీలో కూడా ఎంతమంది గుబ్బల మంగమ్మతల్లి గుడి దగ్గరికి వెళ్ళారో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా అయితే నేను కూడా తెలుసుకుంటాను. చాలా మంది వెళ్ళారా లేదా కొంతమంది వెళ్ళారని. ఎక్కడైతే మేము ఆటో మీద అయితే బయలుదేరాము, 3ంటికి ఆ టైంలో అయితే బయలుదేరాము. ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది. అలా 3ంటికి బయలుదేరుకుంటే వెళ్తే మార్నింగ్ కల్లా వచ్చేసాం అనమాట. కొంచెం జంగారెడ్డిగూడెం దగ్గరలోకి అయితే వచ్చాము. సో ఇక్కడ జంగారెడ్డిగూడెం లోపలికి ఎంట్రన్స్ అయ్యేలోపే మాకు ఒక గుడి అయితే కనపడింది. ఇదే మధ్య ఆంజనేయ స్వామి గుడి. సో ఈ గుడికి మీలో ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా గుడి పక్కనే కదా అని చెప్పి వెళ్ళేసి వచ్చాను అనమాట. గుడి మొత్తం కూడా వీడియో అయితే తీశాను. పొద్దు పొద్దునే కదా, చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది గుడి. ఇంకొంచెం చూడండి మీరు.
నమః.
సో చూసారు కదా, ఇంక ఇటు పక్క అయితే కనుక కాలు కడుక్కుంటాకైతే ఉంది. గుడికి అయితే రైట్ సైడ్, మనకైతే లెఫ్ట్ సైడ్ వెళ్తాం కాబట్టి ఇంకా ఇక్కడ ట్యాప్స్ అయితే ఉన్నాయి మనం కాలు కడుక్కుంటాకి. నెక్స్ట్ లోపలికి వెళ్ళి చూస్తే ఇక్కడ మీ రాశి బట్టి అయితే ఏమేమి చెట్టు అయితే నాటాలి అని చెప్పడం కూడా ఉంది లోపల. చాలా బాగుందన్నమాట ఈ మధ్యలో అయితే. అలాగే చాలా అయితే చాలా ప్రశాంతంగా ఉంది గుడి లోపల. ఇక్కడ నేను చూపిస్తున్నాను మొత్తం అయితే చూడండి.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే.
గుడి అయితే చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. అలాగే చాలా పీస్ఫుల్గా కూడా ఉందన్నమాట. గుడికి ఇంకా వెళ్ళకపోతే కనుక వెళ్ళండి. ఇంకా ఈ గుడి ఎంతమంది చూసారు కూడా కింద కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఇంకా అక్కడ నుంచి అయితే జంగారెడ్డిగూడెం అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి అయితే మనం జర్నీ అయితే చేయాలి, ఇంకా ఇంకా చాలా దూరం చేయాలి. జంగారెడ్డిగూడెం అయితే వచ్చేసాను. ఇంకా జంగారెడ్డిగూడెం నుంచి అయితే కనుక గుబ్బల మంగమ్మతల్లి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇది మొత్తం జంగారెడ్డిగూడెం అనమాట.
మాత్రే నమః.
గైస్, నేనైతే కనుక ఇక్కడికి ఫస్ట్ టైం వెళ్తున్నాను, కానీ ఇక్కడ ఉన్న లొకేషన్ మాత్రం వేరే లెవెల్ అనమాట. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నెక్స్ట్ అలాగే ఇక్కడ లొకేషన్ చూసారు కదా, ఎంత గ్రీనరీగా ఉందో, చుట్టుపక్కల మొత్తం కొండలే అనమాట. ఇంకా నేనైతే కొంచెం డిస్టర్బెన్స్ అయింది ఆటో కదా, కానీ రోడ్లు అయితే మాత్రం బాగోలేదు గైస్. జంగారెడ్డిగూడెం దాటిన తర్వాత కొంతవరకు అయితే రోడ్డు బాగుంది, కానీ అక్కడ నుంచి అయితే అసలు రోడ్డు బాగోలేదు, అది కూడా చూపిస్తాను. కానీ ఇక్కడున్న గ్రీనరీ, ఇక్కడున్న లొకేషన్స్, ఇక్కడున్న వ్యూ అయితే అబ్బో వేరే లెవెల్ గైస్. ఇక్కడ మనకు ముందే దొరుకుతాయి అనమాట గ్యాస్ బండ్లు కానీ గిన్నెలు కానీ ఏమైనా కర్రీస్ చేసుకునే దానికి కానీ మొత్తం అన్ని ఇటు చెట్టు ఇక్కడ దొరుకుతాయి. ఇది మొత్తం కొండే, కొండ మీద కూడా ట్రీస్ అయితే వేశారు. ఇక్కడ చూసారు కదా ఎలా ఉందో, బాగుందన్నమాట ఇక్కడ వ్యూస్ మాత్రం. పోయిన సండే వీడియో పెట్టకపోవడానికి కూడా కారణం ఇదే అనమాట. ఇంకా అలా రోడ్డు వెళ్తుండగా మనకైతే కనుక బోర్డు అయితే కనపడిపోయింది, లోపలికి ఇలా వెళ్ళాలని చెప్పి రూట్ అని. రూట్లో అయితే వెళ్తున్నాము.
రోడ్లు బాగోలేదని చెప్పేది. ఇంకా చూడండి ఇక్కడ ఎలా కనపడుతుందో. ఇక్కడ వెళ్తున్నప్పుడు ఒక గుడి అయితే కనపడుతుంది. ఇక్కడ చూడండి గైస్, ఇక్కడ గుడి డెవలప్ చేస్తున్నారంట. అడిగారు, చందా అడిగారు, ఇక్కడ ఆఫ్ చేసాము. ఇంకా అలా అయితే కనుక మళ్ళీ ఎదరికెళ్ళాము. ఇంకా ఎదరికెళ్ళే కొంది మొత్తం కొండలే కదా, అసలు చూడాలి లొకేషన్స్ పిచ్చెక్కేస్తా గైస్. మీలో ఎవరైనా వెళ్తే కనుక ఎలా ఉంటుందో కింద కామెంట్ చేసి చెప్పండి. మన యూజర్స్ కూడా చూసుకుంటారు, మన సబ్స్క్రైబర్స్ కూడా తెలుసుకుంటారు. కానీ రోడ్లు మాత్రం అస్సలు బాగోలేదు. ఇంక ఈ రోడ్డు మీద లొకేషన్స్ చూస్తూ అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఇంకొకటి గుడి కనపడింది. ఆ గుడి పేరు ముత్యాలమ్మ తల్లి గుడి. ఈ గుడి దగ్గర నుంచి ఇంకా చాలా దగ్గర అనమాట. ఈ గుడి దగ్గరికి వచ్చేసాం. ఇంకా అలా ఈ గుడి కూడా చూడండి. ఫస్ట్ దీన్ని దర్శించుకున్న తర్వాత గుడిలోకి వెళ్ళాలంట, అక్కడ రాసుంది. నెక్స్ట్ టైము మీరు ఏమైనా వెళ్తే కనుక చూడండి. ఇక్కడ మాత్రం అసలు లొకేషన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా గ్రీనరీ కూడా ఉంది. ఫైనల్గా అయితే వచ్చేసాం అనమాట. ఇదే అనమాట. ఇంకా లోపలికైతే వెళ్ళాలి. ఇది చాలా బయట. ఇంకా అక్కడ నుంచి ఇంకా కిందకి దారి కనపడుతుంది కదా, ఈ దారి అంతా నడుచుకుంటా అలా అయితే వెళ్ళాము. ఇంకా వాగు ఇది. అక్కడ నుంచి వచ్చే వాటర్ అనమాట. ఆ దేవత మీద పడిన వాటర్ అక్కడ నుంచి వస్తాయి. ఇంకా అలా లోపలికైతే వెళ్ళాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇది మెయిన్ పార్ట్. లోపల ఉన్న మొత్తం A to Z మొత్తం చూపిస్తాను. ఇంకా ఫైనల్గా అయితే గేట్ ముందుకైతే వచ్చేసాము. చూశారు కదా, ఆ తల్లి గుడి అయితే ఇక్కడ ఉంది. ఇంకా మెట్లకైతే లోపలికి వెళ్తే కనపడుతుంది, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. మీరు ఇక్కడ చూసేయండి, చెప్పడం కంటే చూపిస్తాను చూడండి. ఇంకా కనుక మనం చూసుకుంటే ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే కనుక ఇటుపక్క ఉన్నాయి కదా ఈ పోల్స్, ఈ పోల్స్ దగ్గర అయితే వాగులోంచి ఒక పైప్ అనేది వేశారు. అక్కడ నుంచి అయితే ఆ వాటర్ అనేది వస్తాయి. ఇక్కడ పరమాన్నం ఉండాలి కదా, పరమాన్నం అయితే వండేసాము. ఫైనల్గా మళ్ళీ గుడి ముందుకు వచ్చేసాము. మళ్ళీ ఇక్కడ నుంచి అయితే గుడిలోకి వెళ్దాం. ఆల్రెడీ లోపలికి ఇచ్చేసాము, లోపల నుంచి బయటకు వచ్చి చూసాము. సో ఇక్కడ కనుక చూస్తే మీరు ఇక్కడ దేవత అనేది చూడొచ్చు. ఇంకొక గైస్ ఇదే కొండ అనమాట. ఆ లోపలైతే ఉంటుంది దేవత. మీకైతే ఈ వీడియో చూపిస్తాను చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఫుల్ ఎండ్ వరకు చూడండి. ఇదే మెయిన్ పార్ట్ అనమాట. ఇక్కడ నుంచి అయితే వీడియో మొత్తం చూడండి.
ॐ శ్రీమాత్రే నమః. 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 ॐ శ్రీమాత్రే నమః.
ॐ శ్రీమాత్రే నమః. ॐ శ్రీమాత్రే నమః. ॐ శ్రీమాత్రే నమః.
గైస్, 90% అయితే గుడి మొత్తాన్ని కూడా కవర్ చేశాను. ఇక్కడైతే కనుక మీరు అక్కడ రాసున్నాయి కదా బోర్డుల మీద, అవి చూసుకునే చేయొచ్చు. ఇక్కడ మొక్కులు ఇచ్చుకున్న వాళ్ళు ఇక్కడ ఇస్తారంట, నాకు తెలీదు, అంతకుముందు వెళ్ళిన వాళ్ళు అయితే చెప్పారు. ఇందాక అక్కడ నుంచి అయితే నేను వీడియో తీశాను ఈ మొత్తాన్ని కూడా. మీరు దేవుని చూసారనుకుంటున్నాను, ఎందుకంటే చాలా చీకటిగా ఉందిలే, నాకు కనపడలేదు. బట్ నేనైతే క్యాప్చర్ చేయాల్సిన చేశాను. ఇంకా లాస్ట్కి అయితే ఫైనల్గా వెళ్ళిపోతున్నాము భోజనం చేసి. అది తీలేపోయాను, కొంచెం టైం లేదు. ఇంకా కుర్రోళ్ళు అయితే కనుక ఇక్కడ మామూలుగా లేదు, ఇంకా వాళ్ళకి మాత్రం పండగే పండగ. సో మీరు కూడా నెక్స్ట్ టైం అయితే వెళ్ళండి. సో వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు అయితే thanks. జై హింద్.
ॐ శ్రీమాత్రే నమః. ॐ శ్రీమాత్రే నమః.